హైదరాబాద్లో ప్రముఖ డయాగ్నోస్టిక్ సేవల సంస్థ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ సుచిత్రలో ఆరో బ్రాంచ్ను ప్రారంభించింది. సుచిత్రలో ఈ సెంటర్ను ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి చీఫ్ గెస్టులుగా M L A Vivekananda, B R S whip D Brahmanandareddy, director B S R poultry farms Cherukupalli Bharatha Simha Reddy పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి తక్కువ ఖర్చుతో కూడిన ప్రీమియం డయాగ్నోస్టిక్ సేవలు అందించడమే తమ లక్ష్యమన్నారు Sprint Diagnostics M D doctor Bharat Reddy. M R I, C T scan, ultrasound, two D echo, pathology పరీక్షలు, క్యాన్సర్ స్క్రీనింగ్, మాలిక్యులర్ బయాలజీ మరియు ప్రత్యేక పరీక్షలు అందుబాటులో ఉంటాయన్నారు. అంతేకాకుండా ఉచిత హోమ్ శాంపిల్ కలెక్షన్ కూడా సౌకర్యం కూడా ఉందని తెలిపారు. అతి తక్కువ సమయంలో ఫలితాలను అందించగల నైపుణ్యత స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ సొంతమన్నారు.
డయాగ్నోస్టిక్స్ ద్వారా ఇంకా కూడా అందరికీ కూడా ప్రజలకి ఉపయోగపడే విధంగా ఎంత త్వరగానైతే మనకి ఏదైనా సరే మన లోపల ఏదైనా లోపం ఉన్నా ఎత్తి చూపినట్టయితే, తెలుసుకున్నట్టయితే దాన్ని నివారించడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడే విధంగా ఈ స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పేసి దాని లక్ష్యాన్ని చెప్పడం జరిగింది. స్ప్రింట్ డయాగ్నోస్టిక్స్ మేము మూడు వందల కుటుంబ సభ్యులుగా మేము అయ్యామంటేనే మీ లోపల ఉన్నటువంటి ఒక మంచి సంకల్పం, మంచి ఆలోచన తెలుస్తుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, తప్పకుండా ఈ యొక్క మూడు వందల కుటుంబం ఇంకా మూడు వేల కుటుంబంగా, ఇంకా ముప్పై వేల కుటుంబంగా ఏర్పడి వారందరి జీవితాల్లో కూడా వెలుగు నింపే విధంగా మీ అడుగులు ఉంటాయని చెప్పేసి ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తారని చెప్పేసి కూడా నేను సంపూర్ణంగా విశ్వాసంతో ఉన్నాను. ఇంకా నూతనంగా వచ్చేటువంటి, సాంకేతికంగా వచ్చేటువంటి కొత్త కొత్త డెవలప్మెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ టెక్నాలజికల్ గా ఇంకా అడ్వాన్స్మెంట్స్ ఉంటా ఉంటాయి, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వస్తూ ఉంటాయి. దాన్ని కూడా మీరు సరే అన్ని సెంటర్లు కాకుండా ఎన్ని సెంటర్లు మీకున్న సెంటర్లు ఏర్పాటు చేసుకున్నట్టయితే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చే మిషనరీ ఎక్విప్మెంట్స్ కూడా మీరు సమకూర్చుకుంటే మీరు ఎక్కడైతే పెద్ద హాస్పిటల్ పోయి లక్షల కోట్లు లక్షల రూపాయలు పెట్టుకోవడం కంటే అరే మనకి స్ప్రింట్ డయాగ్నోస్టిక్ పోతే మనకి మంచి రీజనబుల్ రేట్తోని మనకి అంతా కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది, మన అంతా కూడా డయాగ్నోస్ అవుతుందని చెప్పి వారికి నమ్మకం కలిగితే ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి ఆలోచన చేస్తాను. ఎందుకంటే ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ ఉన్నటువంటి, బెస్ట్ టెక్నాలజీ ఉన్నటువంటి ఏదైనా ఎక్విప్మెంట్ అవసరం అనుకుంటే దాన్ని అక్కడ తీసుకెళ్లి కూడా డయాగ్నోస్ చేసే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి అని చెప్పేసి కూడా నా యొక్క అనుభవాన్ని మీతో పంచుకుంటా ఉన్నాను. కాబట్టి డెఫినెట్ గా no doubt it's going to very good success, huge success కాబోతుంది చెప్పి మనం చేసుకుంటూ.